Hello everyone, welcome to syamu's world Telugu. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం మానిటైజేషన్ లేకుండా మన వీడియోస్కి ఎంత మనీ ఎర్న్ అయిందనేది మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఓపెన్ చేసుకొని చూసారు కదా, మన ఛానల్ అనేది మనం ఓపెన్ చేసుకొని తర్వాత వైటీ స్టూడియోలోకి వెళ్ళి మనం ఒకసారి మన టైమ్ అవర్స్, వ్యూస్ అండ్ అక్కడ డాష్ బోర్డ్ అని ఉంటుంది కదా, దానిలో అన్నీ చూసుకోవచ్చు అనమాట. మన వీడియోస్కి ఎంత అనేది, ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత ఎర్న్ అయ్యింది అనేది మనం తెలుసుకోవచ్చు. అలాగే పక్కన కంటెంట్ అని ఉంటుంది, అనాలిసిస్ ఉంటుంది. ఒక్కొక్క వీడియోకి మనం ఎంత అనేది, ఎంతవరకు మనం ఆడియన్స్ని రీచ్ చేసాము అనేది కూడా మనకు తెలుస్తుంది అనమాట. మనం ఒకసారి ఇవి చెక్ చేసుకుంటూ ఉంటే మనకు తెలుస్తుంది. ఇలా మొత్తం చూసారా, మొత్తం వ్యూస్ కలిసి 3.6K. ఈ 28 డేస్కి నాకు 14+ సబ్స్క్రైబర్స్ అనేది యాడ్ అయ్యారు కాబట్టి నాకు చూపిస్తుంది. ఏదైనా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వైటీ స్టూడియోలో చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు వాచ్ అవర్స్ ఎంత, ఇప్పుడు 4000 అవర్స్ అవ్వాలి కదా, అయ్యే వరకు మనకి మానిటైజేషన్ 4000 అవర్స్ అయితే కానీ మనకు మానిటైజేషన్ అవ్వదు. మనకి వాచ్ అవర్స్ కూడా ఎంత లిమిటెడ్ వరకు ఉందో అంతవరకు మనం చూసుకోవాలి. 13 పబ్లిక్ అవర్స్, 14 10 మిలియన్స్ వ్యూస్ అనేది మనకు ఉండాలన్నమాట. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మనము ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం సర్చ్ బటన్ దగ్గరికి వెళ్ళి అక్కడ వైటీ టూల్ అనేది టైప్ చేసుకోవాలన్నమాట. వైట్ టూల్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి నాకు ఓపెన్ అని చూపిస్తుంది. ఇది చూస్తే మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిపోతుంది, మనం ఎంత ఎర్న్ చేసామనేది అర్థమవుతుంది అనమాట. ఇక్కడ క్యూఆర్ఎల్ కోడ్ అనేది మనం ఇన్స్టాల్ చేయాలి. మనం క్యూఆర్ఎల్ కోడ్ ఎలా ఇన్స్టాల్ చేయాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్ దగ్గరికి వెళ్ళి దాన్ని ఛానల్ దగ్గర మనం వ్యూ ఛానల్ అనేది మనం ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కనిపిస్తుంది. చూసారా, ఛానల్ సెట్టింగ్స్ అని ఉంది కదా, ఛానల్ యూఆర్ఎల్ అనేది ఉంటుంది. ఇక్కడ పక్కన బార్కోడ్లా కనిపిస్తుంది కదా, దాన్ని స్కాన్ చేస్తే మనకి పేస్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం why tool ఛానల్లోకి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి మనం క్యూఆర్ఎల్ కోడ్ని పేస్ట్ చేయాలన్నమాట. అప్పుడు గో అని ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళిపోతే తెలిసిపోతుంది. శామూస్ డివోషనల్ వరల్డ్ తెలుగు అనేది నా ఛానల్ వచ్చింది. ఇప్పటికీ నేను ఎన్ని వీడియోస్ పెట్టాను అనేది కనిపిస్తుంది. 501 వీడియోస్ పెట్టాను, అన్ని వ్యూస్ వచ్చినాయి, 1.39K subscribers. ఒక్కొక్క వీడియోకి $2 అనేది ఎర్న్ అయ్యింది. ఆ మొత్తం కలిపితే $979 అనేవి నాకు కనిపిస్తుంది. అలా మనం క్యూఆర్ఎల్ కోడ్ స్కాన్ చేసుకోవడం వల్ల మనకి ఎంత రెవెన్యూ అనేది వస్తుంది అనేది మనం జస్ట్ ఐడియా కోసం, తెలుసుకోవడం కోసం మన ఛానల్ ఎంత గ్రోత్ అయింది, మనం ఎంత ఎర్న్ చేసాము మనీ అనేది ఎవరు టైంపాస్ కోసం కాదు కాబట్టి మనం ఎర్న్ చేసిన దాన్ని బట్టి మన గ్రోత్ అనేది బాగుంటుంది. మనం అలా తెలుసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇంకా గ్రోత్ అవుతున్నాము, ఇంకా చేయాలి అనే ఉత్సాహం వస్తుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన syamu's world telugu అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and subscribe. Thank you for watching. For more videos, informative videos. Thank you.